అందరికీ నమస్కారం. ఈరోజు నా అంశం మరుగైన నేస్తాలు. మన చిన్న వయసులో అంటే తొంభైవ దశకంలో జన్మించిన వారందరూ కూడా వారితో ఉండే మిత్రులతోనే కాకుండా ప్రకృతి మనకు అందించిన మిత్రులు, అదేనండి సాధు జంతువులు మరియు మన చుట్టూ అందమైన శబ్దాలు చేస్తూ ఆడుకునే అందమైన పక్షులతో కూడా ఆడుకున్నాము. పిచ్చుకలు, గోరింకలు, చిలుకలు, కోయిల ఇలా చాలానే ఉన్నాయి. కానీ నేడు మనం అభివృద్ధి కోసం చేస్తున్న ఎన్నో కార్యక్రమాల వలన అవన్నీ కనుమరుగైపోయాయి. చాలా ప్రాణులు తమ ఉనికిని కోల్పోయిన దుస్థితి నెలకొంది. అలా కనబడకుండా పోయిన మన పక్షి నేస్తాలను, వాటితో ఉన్న జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ నేను రాసిన ఈ చిన్న కవితను వినండి, ఆనందించండి, ఆశీర్వదించండి. ఇంటి కొప్పులే తన ఇల్లు, కిచకిచమంటూ చప్పుళ్ళు, చెరిగిన ధాన్యపు గింజలు తమకు పంచభక్షపరమాన్నాలు. ఎటుపోయావే పిచ్చుకమ్మ, ఓసారింటికు రావమ్మ. అప్పుడప్పుడు వచ్చేది అందర్నీ మురిపించేది, చిలుకలతో జత కట్టేది, తెల్లని నల్లని పిట్టే అది. ఎటుపోయావే గోరింక, ఓసారిటురా మావంక. రామ రామ అని తన పలుకు, సీతకు ఇష్టం నీ కులుకు, జామ పండె తన ముక్కుకి కొలుకు, హరితవర్ణంలో హొయలను చిలుకు. ఎటుపోయావే ఓ చిలుక, జామ పండుకై రాయింకా. తీయని రాగం తన వంతు, మనతో కలిపెను తన గొంతు, సుస్వరాలతో కలవని పొంతు, పాటలకుండదు ఎన్నడు అంతు. ఎటుపోయావే ఓ కోయిలా, పాట పాడుదాం రాయిలా. అమ్మ మాట. ధన్యవాదాలు.
పక్షులా చూడవే చెల్లెలా, జ్ఞానము నేర్వరా తమ్ముడా. కావు కావు మని అరిచే కాకులు, ఏకత నేర్పే వెలుగు రేఖలు, చిలుకలు పలికే కమ్మని మాటలు, తీపిని పంచే తేనెల ఊటలు. గడ్డి పోచలను ఏరుక వచ్చెను, గిజిగాడల్లే గూడే నచ్చెను, ఒంటి కాలిపై చేపల వేట, కొంగల నిజముగ సహనపు కోట. పక్షులా చూడవే చెల్లెలా, జ్ఞానము నేర్వరా తమ్ముడా. కూకు అంటూ పలికింది కోయిల, నిన్నే పిలిచింది. స్వచ్ఛపు తెల్లని పావురము, శాంతికి తానే చిహ్నము. రంగుల శోభతో మెరిసింది, దివ్య పాల పిట్టగ విరిసింది. అందపు పింఛం పురి విప్పంగా, సుందరి నెమలి నాట్యమాడంగా. పక్షులా చూడవే చెల్లెలా, జ్ఞానము నేర్వరా తమ్ముడా.
కిచకిచమని ఎడి పిచ్చుకలే మనకందరికీ బహుమచ్చికలే. కొక్కొరకోయని కోడి పిలుపులే జగానికంతా మేలు కొలుపులే. పక్షులా చూడవే చెల్లెలా, జ్ఞానము నేర్వరా తమ్ముడా.